ఇదే కరుణశ్రీ ఆసుపత్రి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి చెందినటువంటి ఆపరేషన్ చేసినటువంటి గర్భసంచి తొలగించినటువంటి గైనకాలజీ డాక్టర్ వాహిని గారు కూడా ఏం మాట్లాడినా ఒకసారి మనం విందాం.
లేదు, ఈ మాట ఆమెకి గ గర్భసంచి
ఆమె మొత్తం.
ఇదే కరుణశ్రీ
తీసేసిన విషయం గురించి ఆమె చెప్తుంది కానీ యాక్చువల్ అన్ని ఇంటిమేట్ చేసే చేసాము. బ్లీడింగ్తో వచ్చింది తను రావడమే మెయిన్ కంప్లైంట్, బ్లీడింగ్తో వచ్చింది.
వరంగల్ పోయినా ఎక్కడ పట్టించుకో పట్టుకోలేదు కదా మేడం,
పట్టకపోతే మన హాస్పిటల్.
మాకు ఆ ప్రీవియస్ పేపర్స్ ఏవి చూపించలేదు, ఆమె ఏమి తీసుకొని రాలేదు.
మీరెందుకు పట్టు
ప్రీవియస్ పేపర్స్ ఎక్కడెక్కడ తిరిగాము ఏమి అవి చూపించలేదు మాకు, ఏ హాస్పిటల్కి వెళ్ళాము ఏంటి అని.
కూడా సో ఇవి కూడా అందరి టీవీ సృష్టించినవి కాదు, ఇవి స్వయంగా డాక్టర్ గారే మాట్లాడుతూ ఉన్నారు. అటు పేషెంట్ ఎవరైతే బాధితురాలని చెప్తున్నారో శివరంజన్ చెప్పిన విషయాలే మాట్లాడుతున్నాం తప్ప మేము ఎక్కడ ఏం సృష్టించినది కాదు. అయితే ఇప్పుడు డాక్టర్ అమ్మ ఏం చెప్తా ఉంది, ఇక్కడ డాక్టర్ గారు ఏం చెప్తా ఉన్నారు, నా దగ్గరికి వచ్చేసరికి బ్లీడింగ్ తోటి వచ్చింది, జ్వరంతో వచ్చింది, నా దగ్గర ప్రీవియస్ ఏ హాస్పిటల్ పోయినట్టుగా ఏం చెప్పలేదు, తర్వాత ఎలాంటి హిస్టరీ నాకు చూపించలే అని చెప్పింది. ఓకే, బాగానే ఉన్నది. మరి మీరు ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి ఒక పీడిఎఫ్ పత్రికలో ఒక సంబంధించిన డయాగ్నోస్టిక్ సెంటర్ పేరు మీద ఒక రిపోర్టును మీరు పెట్టించి పెట్టిల్లు కదా అలా, మరి ఆ రిపోర్టు ఎక్కడిది? అది ఆ రిపోర్ట్ మీరు చూడలేదా? ఆ రిపోర్ట్ అనేది మీరు చూసిల్లా చూడలేదా? మీ దగ్గర ఏమో లేవని చెప్పిన వాళ్ళు ఆ రిపోర్ట్ ఎక్కడి నుంచి వచ్చింది మరి? తర్వాత మీ యజమానేమో డాక్టర్ గారు రాగానే స్కానింగ్ చేసి చెప్తారు, మరి అసలు ఆ స్కానింగ్ రిపోర్ట్ ఏది? ఆ అమ్మాయికి అంటే మహిళ శివరంజని మీ ఆసుపత్రికి వచ్చినప్పుడు తీసినటువంటి స్కానింగ్ రిపోర్ట్ ఎక్కడా?
ఆమె కండిషన్
నాకు తెలియదు, నాకు తెలియకుండానే చేసిండు అంటుంది ఆమె మొత్తం.
లేదు. ఈ మాట ఆమెకి గ గర్భసంచి తీసేసిన విషయం గురించి ఆమె చెప్తుంది కానీ యాక్చువల్ అన్ని ఇంటిమేట్ చేసే చేసాము. బ్లీడింగ్తో వచ్చింది తను రావడమే మెయిన్ కంప్లైంట్, బ్లీడింగ్తో వచ్చింది.
వరంగల్ పోయినా ఎక్కడ పట్టించుకో పట్టుకోలేదు కదా మేడం,
పట్టకపోతే మన హాస్పిటల్.
మాకు ఆ ప్రీవియస్ పేపర్స్ ఏవి చూపించలేదు, ఆమె ఏమి తీసుకొని రాలేదు.
మీరెందుకు పట్టు?
ప్రీవియస్ పేపర్స్ ఎక్కడెక్కడ తిరిగాము ఏమి అవి చూపించలేదు మాకు, ఏ హాస్పిటల్కి వెళ్ళాము ఏంటి అని.